బాలకృష్ణ పద్మభూషణ్ పై స్పందించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక బాలయ్య గారికి పద్మభూషణ్ రావడంతో సెలబ్రిటీలు సైతం కూడా బాలయ్య గారి ఇంటికి వెళ్ళి చాలా అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా కూడా. ఈ నేపథ్యంలో బాలయ్య గారికి పద్మభూషణ్ అని ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి ఎంతో సంతోషించారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. కూటమిగా ఏర్పడిన జనసేన, తెలుగుదేశం పార్టీల నేపథ్యంలో అప్పటి నుంచి ఎప్పుడైతే ఒకటిగా ఏర్పడ్డారో అప్పటి నుంచి బాలయ్య గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా చాలా బాగా కలిసి ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇక బాలయ్య గారు ఇలాంటి సందర్భాలను చూస్తే ఇంకా సంతోషం అనిపిస్తూ ఉంది. తాను మరి ఇప్పుడు తీస్తున్న సినిమాల విషయానికి వస్తే కూడా చాలా అద్భుతంగా నటిస్తారు. ఎలాంటి సినిమాలోనైనా చాలా అద్భుతంగా నటించే వ్యక్తి, సత్తా కలిగిన వ్యక్తి అని చెప్పొచ్చు. ఏ సినిమా అయినా నేను ఖచ్చితంగా చూస్తాను. ఎప్పుడైతే మరి పద్మభూషణ్ వచ్చిందని తెలిసిందో నా మనసులో ఒక తెలియని ఆనందం, ఎప్పుడెప్పుడు తనని కలవాలి అని చెప్పి ఎంతో ఆత్రంగా ఉన్నాను అంటూ కూడా మాట్లాడుకొస్తూ మరి పద్మభూషణ్ బాలయ్య గారికి రావడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా వారు ఏ అయితే అనుకుంటున్నారో జీవితంలో అవన్నీ సాధించాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.